మళ్లీ విజృంభిస్తున్న కరోనా, ముందు జాగ్రత్తలే మేలు అంటున్న అధికారులు. కొంతకాలం కనిపించిన కరోనా వైరస్ కేసులు మళ్లీ దేశంలో పెరుగుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఈ విషయంపై ప్రజలలో కొంత ఆందోళన కూడా నెలకొంది. ఇటీవల సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత అక్క శిల్పా శిరోద్కర్ కు కూడా కరోనా పాజిటివ్ గా తేలింది. ఈ విషయం ఆమె తన ఇన్స్టాగ్రామ్ వేదికగా వెల్లడించారు. నమ్రత అక్క అందరికీ మాస్కులు ధరిస్తూ జాగ్రత్తగా ఉండమని సూచించారు. అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఓపెనర్ ట్రావిస్ హెడ్ కూడా కరోనా బారిన పడ్డారు. కోచ్ డేనియల్ వెటోరి ఈ విషయాన్ని అధికారికంగా తెలియజేశారు. అందువల్ల రేపు జరగబోయే లక్నోతో మ్యాచ్ లో అతను పాల్గొనలేనట్లు వెల్లడించారు. ప్రస్తుతం కరోనా కేసులు పెరుగుతుండటంతో ప్రభుత్వం మరియు ఆరోగ్య శాఖలు ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. మాస్కులు ధరించడం, సామూహిక సమావేశాలు తగ్గించడం, వ్యక్తిగత శుభ్రత పాటించడం తదితర జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.